కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అన్నమాట అక్షరాలా నిజం చేస్తున్నారు ఈ తండ్రి కొడుకులు. రాజకీయాలకు అతీతంగా, అభిమానాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా గుండె మీద చేయి వేసుకొని ఒక్కసారి ఆలోచిస్తే ఆ తండ్రి కొడుకుల పేర్లు నేను చెప్పే అవసరం లేదు, మీకే అర్థమవుతుంది. నాడు తండ్రి ఆనాటి ప్రపంచ టెక్ దిగ్గజం మైక్రోసాఫ్ట్ కేవలం ప్రధాని స్థాయి వారికి తప్ప అపాయింట్మెంట్ ఇవ్వని, అపాయింట్మెంట్ దొరకని మైక్రోసాఫ్ట్ అధినేత బిల్గేట్స్ను ఒప్పించి 10 నిమిషాలు అపాయింట్మెంట్ తీసుకొని దాన్ని 45 నిమిషాలకు పొడిగించి మైక్రోసాఫ్ట్ కంపెనీని హైదరాబాద్లో ప్రారంభించడానికి ఒప్పించి ఆ ఘనత నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబుది. మైక్రోసాఫ్ట్ రాక హైదరాబాద్ టెక్నాలజీ రంగం యొక్క గతిని మార్చేసింది. మైక్రోసాఫ్ట్ లాంటి పెద్ద కంపెనీ వచ్చేసరికి తర్వాత స్థాయిలో ఉన్న కంపెనీలు మొత్తం హైదరాబాద్కు క్యూ కట్టాయి. ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవడానికి చంద్రబాబు విపరీతంగా ఇంజనీరింగ్ కాలేజీలను ప్రోత్సహించి ఆయా కంపెనీల్లో పనిచేయడానికి యువతను సన్నద్ధం చేశారు. దీనివలన ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో గ్రామీణ ప్రాంత యువత అవకాశాలను అందిపుచ్చుకొని సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడి తమ కుటుంబాలను, తమ రాష్ట్ర పరిస్థితిని మార్చేశాయి. ఇన్ని లక్షల మంది జీవితాలను ప్రభావితం చేసిన ఒకే ఒక్క వ్యక్తి అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఒక రకంగా తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉన్నదంటే సాఫ్ట్వేర్ కంపెనీ వల్ల వచ్చే ఆదాయం ప్రధాన కారణం. అందుకని హైదరాబాద్ చరిత్ర ఉన్నంతకాలం, టెక్నాలజీ ఉన్నంతకాలం చంద్రబాబును హైదరాబాద్ మర్చిపోలేదు. తర్వాత తెలుగు రాష్ట్రాలు రెండుగా విడిపోయాయి. ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒంటరి పోరాటం చేసిన చంద్రబాబుకు కొడుకు ఇప్పుడు అందుబాటులోకి వచ్చాడు. లోకేష్ కూడా తన తండ్రిలా వ్యక్తిగత సంపాదన కాకుండా సమాజ హితం కోసం సంపద సృష్టించేలా ఏం చేయాలి అన్న దాని మీద దృష్టి కేంద్రీకరించాడు. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో బిజినెస్ మేనేజ్మెంట్ కోర్స్ చేసిన అనుభవంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గూగుల్ ప్రతినిధులను తరచుగా సంప్రదించి వారిని ఒప్పించి మెప్పించి గూగుల్ ఏఐ డేటా సెంటర్ను విశాఖకు రప్పించారు. ఇందుకోసం కేంద్రం సహాయం తీసుకున్నాడు. రాజకీయాలంటే కక్షలు, కార్పణ్యాలు, ద్వేషాలు మాత్రమే కాదు, అభివృద్ధి, సంపద పెంచటం వంటి అంశాల మీద దృష్టి పెట్టి లోకేష్ తన కృషి ఫలించి 5 సంవత్సరాలలో 133 కోట్ల రూపాయలు అతి భారీ విదేశీ ప్రత్యక్ష పెట్టుబడిని గూగుల్ సంస్థ విశాఖపట్నంలో ఏర్పాటు చేయబోయే డేటా సెంటర్లో పెట్టుబడి పెట్టబోతుంది. దీని ద్వారా సుమారుగా 1,88,000 ఉద్యోగాలు అందుబాటులోకి వస్తాయి. ఈ డేటా సెంటర్ అమెరికా తర్వాత అమెరికా బయట ఉన్న అతిపెద్ద డేటా సెంటర్. ఈ డేటా సెంటర్ ఏర్పాటుతో ప్రపంచ టెక్నాలజీ రంగంలో విశాఖపట్నం తన పేరు చిరస్థాయిలో నిలుపుకుంటుంది.
అలానే ఈ డేటా సెంటర్ను ఏర్పాటు చేయడానికి సర్వశక్తులు వడ్డీ కృషి చేసిన నారా లోకేష్ పేరు కూడా హైదరాబాద్లో చంద్రబాబుల, విశాఖపట్నంలో లోకేష్ పేరు నిలిచిపోతుంది. సహజంగా ఉన్నత కుటుంబాల నుండి వచ్చిన వ్యక్తులు కష్టపడడానికి ఇష్టపడరు. అందువలన పండితపుత్ర పరమసుంఠ అని నానుడి వచ్చింది. కానీ ఆ నానుడి లోకేష్ తిరగరాశాడు. తండ్రికి తగ్గ తనయుడు కాదు, తండ్రిని మించిన తనయుడు అని లోకేష్ నిరూపించుకున్నాడు. ఇలానే ఆంధ్రప్రదేశ్కు మరిన్ని పెట్టుబడులు తీసుకురావాలని తెలుగు ప్రజలు కోరుకుంటున్నారు.